బాగున్నారండి? నేను మీ సత్యం బాబాయిని. పిల్లలు మబ్బుగా ఉందంటున్నారు, తాత ఏమో చేయి ఏమో చేయి ఏమో చేయి అంటున్నారు. ఏంటో బజార్ మీద కొంటే ఇది అవుతాయి అవి అవుతాయి అని. ఎందుకని నేను ఇవాళ ఏంటంటే ముంత మసాలా చేస్తున్నా. ఏ ముంత మసాలా తలా కాసిన తినొచ్చు బజార్ మీద కొనకుండా. ఇక చూపించు. ఇక మరమరాలు, బజ్జీలు, శనగ్గుళ్ళు శనగ్గుళ్ళు శనగపప్పు, అటుకులు కూడా వేయించి పెట్టి అటుకులు, నిమ్మకాయలు రెండు కాయలు తీసుకున్నా, సాల్టు, ఉప్పు, ఇవన్నీ కలిపి మరమల ఇవన్నీ కలిపిన తర్వాత అప్పుడు కారం కూడా, ఇదిగో కారం కూడా ఇవన్నీ కలిపిన తర్వాత అప్పుడు చూపిస్తాను. ఈ పిల్లలు తింటాకి మబ్బుగా ఉంటే చాలు. ఇంటికాడ బడిలో సెలవులు ఇచ్చారు, బడికి సెలవులు ఇస్తే తాత ఏంటి తాత ఏంటి అంటున్నారు. సరేలే చేస్తలేరా అని మొదలెట్టాను అనమాట. బజార్ మీద అయితే ఇప్పుడు పది రూపాయలు కింద పెడుతున్నారుగా, ఎందుకు వచ్చి ఇంటికాడ చేసుకుంటే తలా కాసి తినొచ్చు. ఏమో చూడండి, చూసి లైక్ చేయండి అమ్మా. అన్నీ కలిపిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చూస్తాను. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా. ఏమంటే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు అర్థం రాదు కానీ మీరు తెలుసుకుని మీరే చేయండి అమ్మా. సరే, కలిపిన తర్వాత చూపిస్తా. కలుపుతున్నా చూడండి. అబ్బా ఎత్తగా ఉన్నాయి, ఇప్పుడే బాగా ఇప్పుడే తెచ్చాను, ఎత్తగా ఉన్నాయి. ఇగో శనగ్గుళ్ళు వేస్తున్నా, శనగపప్పు వేస్తున్నా అమ్మ. ఏంటిది చక్కగా వేపా నూనెలో. ఇవన్నీ కలిపినాక అప్పుడు మీకు చూపిస్తా. బజ్జీ కూడా కొత్తన్నా, బజ్జీ బజ్జీ కొత్తన్నానమ్మా. అమ్మా చక్క బజ్జీ కట్ చేసేసా. దీన్ని ఏమంటారు? బజ్జీ మిర్చి అంటారు. బజ్జీ మిర్చి, బజ్జీ కూడా కలుపుతున్నా కదా వామ్మేసిని బజ్జీ మిర్చి. హలో, ఇందాడ ఉల్లిపాయ చూపుతున్నా, గిన్నె కింద ఉంది, ఉల్లిపాయ చూపిస్తే మర్చిపోయా. ఉల్లిపాయ చూపిస్తా, అసలు ఉల్లిపాయ లేని ఉల్లిపాయ టేస్ట్ అమ్మా, ఉల్లిపాయ ఉండాలి. ఇందా మర్చిపోయా, గిన్నె కోసాను, కడుక్కుని అక్కడ పెట్టుకున్నా, ముక్కలు కోసుకుని మర్చిపోయా. ఉల్లిపాయ ఎంత మంచి ఉల్లిపాయ ఉండాలి, ఉల్లిపాయ ఉంటే టేస్ట్. ఎంత పిసికేసి ఏం ఏముంటుంది ఈ మబ్బులు, ఈ ముసుక్కి, ఈ సల్దానానికి, ఈ మసాలా, ఈ పచ్చిమిరకాయ బజ్జీ మసాలా తింటే అబ్బా ఏం బజ్జీ బజ్జీ ముంత మసాలా మటుకి ఎమ్మాగా ఉంటాయి. అన్నీ కలిపే కాదు.
అబ్బా పులుపు, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయ బజ్జి వేసా కాదు, ఉల్లిపాయ ముక్కలు వేసా కాదు, అమ్మ టేస్ట్గా ఉన్నాయి అమ్మ. అబ్బా చాలా బాగుంది. ముసుగులో వానలో ఇచ్చాక చాలా చలికాలంలో ఈ సిండి తినాలి, తీపి తినకూడదు, ఈ సిండి తినాలి. గిన్నెలు తెచ్చుకుంటే పెడతానా తలకాయ అందరికీ పనిచేస్తా అమ్మ, పెట్టేస్తా పిల్లలకి. పిల్లలు అమ్మా చూడండి అమ్మా, పిల్లల మామ తాత ఏంటంటే పిల్లల మామకి చేస్తున్నా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి, ఏముంటే కెమెరా పెట్టండి. సబ్స్క్రైబ్ అంటే నాకు రావట్లా, మీరే చేయించుకో కొట్టండి అమ్మా. అమ్మ చూడండి నా ఇంకా కత్తి చేస్తా, మీ ఎంత ఇదిగా ఉంటే నేను అంత ఇదిగా హుషారుగా చేస్తా, ఇంకోటి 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 చేస్తా ఉంటున్నానమ్మా. మరి రేపు పొద్దున్న ఇంకో వీడియోలో కలుద్దాం అమ్మా. సరే, thank you.